చూపుల మంట అనే పాటను రోహిణి గారు పాడారు. సో అండ్ ఈ సినిమాకి, పోయిన సినిమాకి రీ రికార్డింగ్ పనిచేసిన వైదికి అండ్ మిథున్కి అండ్ కార్తీక్, ఎల్విన్కి, వైదికి, వీళ్ళందరికీ మనస్ఫూర్తిగా thanks. And mainly నా సౌండ్ ఇంజనీర్ మస్తాన్ వలీకి అండ్ వినయ్ అన్నకి, షాదాబ్ రైన్కి మనస్ఫూర్తిగా thanks. ఈ సినిమాలో భాగం పంచుకున్నందుకు, ఇకపైన భాగం పంచుకోపోతున్నందుకు చాలా ధన్యవాదాలు. And Trivikram sir, thank you so much. ఒకసారి కలిశాను, మళ్ళీ కలవలేదు, కలుస్తాను. అండ్ మీ అందరికీ నా కోసం ఒక్క నిమిషం ఆగండి. మనిషి గురించి, మానవత్వం గురించి, ఒక పరిపూర్ణమైనటువంటి ఆలోచన, ఒక స్వచ్ఛమైనటువంటి ప్రేమ కలిగిన వ్యక్తి గురించి మీకు చెప్పాలి. బాగుండాలి మనిషి, నువ్వు బాగుండాలి మనిషి, నీరల్లే నివసిస్తూ నేలంతా ప్రవహిస్తూ నువ్వెప్పుడుండాలి మనిషి అని ప్రేమతో ప్రతి మనిషి బాగు కోరే ఎన్టీఆర్ గారి కోసం ఈ మాట నేను చెప్పాలనుకుంటున్నా. సార్, నేను చాలా ఫంక్షన్స్ చూస్తుంటాను మీవి, నాకు అనిపిస్తూ ఉంటుంది ఎవరైనా వాళ్ళకున్న హోదా గురో లేదా వాళ్ళ పేరునో బలంగా వాడుకోవాలనుకుంటారు. కానీ ఒక మనిషి యొక్క మానవత్వాన్ని, మానవతత్వాన్ని, ప్రేమని వాడుకోవాలనుకునే ఒక గొప్ప మనసు గురి మనిషి గురించి మాట్లాడాలనుకుంటాను. మాట్లాడితే అవి గాల్లో కలిసిపోతాయి. ఒక పాటలాగా దాన్ని రూపొందించి ప్రజ ప్రపంచానికి చెప్పగలిగితే అందరికీ ఒక జ్ఞాపకంగా ఉంటుందనే చిన్న మాట అనిపించింది నాకు. బాగుండాలి మనిషి, నువ్వు బాగుండాలి మనిషి, నీరల్లే నివసిస్తూ నేలంతా ప్రవహిస్తూ నువ్వెప్పుడుండాలి మనిషి, బాగుంటావు మనిషి, బాగుంటావు మనిషి, గాలల్లే విహరిస్తూ గ్రహమంతా జీవిస్తూ నువ్వెప్పుడుండాలి మనిషి. పురిటి నొప్పులతోనే తల్లి జన్మనిస్తుంది, జీవమిస్తుంది, పెంచి పెద్ద చేసి మురిసిపోతుంది. నేల తల్లి నిన్ను ఎత్తుకుంటుంది, గుండెలకు హత్తుకొని దీవెనలిస్తుంది. నువ్వు లేని భూమి ఏమి చేస్తుంది, మరుభూమిలా మారి మరణిస్తుంది. బాగుండాలి మనిషి అని ప్రేమతో మనందరినీ ప్రేమించి మన ఇంటికి వెళ్ళేటప్పుడు మన యోగాన్ని, క్షేమాన్ని కోరుకునే ఎన్టీఆర్ సార్కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటూ జై హింద్. Thank you.
Thank you so much Bheems గారు. త్వరలోనే చిరంజీవి గారి.